అమరావతికి సంబంధించిన కాంట్రాక్టులో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుందని చెప్పి వైసీపీ వాళ్ళు ఆరోపిస్తున్నారు. గతంలో 2018లో ఇప్పుడు సిఆర్డీఏ పిలిచిన ఏ కంపెనీలు అయితే ఇచ్చారో ఆయా కాంట్రాక్టులు, అదే కంపెనీలని తిరిగి ఈరోజు బిడ్లేసినాయి. ఆ కంపెనీలకే కూడా ఈ కాంట్రాక్టులు దక్కేటట్టుగా ప్రభుత్వంలో ఉన్న పెద్దలు వ్యవహరించారని చెప్పేసి వైసీపీ నాయకులు అంటున్నారు. అందులో వాళ్ళు చేస్తున్న ప్రధాన ఆరోపణ ఏంటంటే, 2018లో ఇచ్చిన సంస్థలు షాపూర్జీ పాల్వంజీ, ఎన్సీసీ, ఎల్ఎన్టీ ఈ మూడు సంస్థలే ఈరోజు ఇప్పుడు వచ్చి బిడ్లేసాయి. అవే కాంట్రాక్టులు ఆల్రెడీ ప్రభుత్వం నిర్ణయించిన దానికంటే 4.5% ఎక్కువ రేట్లకి ఈ కాంట్రాక్టులు తీసుకున్నాయి. ఇదంతా కూడా ప్రభుత్వ పెద్దలే ఇదంతా చేశారని వైసీపీ వాళ్ళు అంటున్నారు. దీంట్లో ఈ అధిక ధరలు కోట్ చేయడం వల్ల దాదాపు ప్రభుత్వానికి 159 కోట్ల రూపాయల నష్టం వచ్చిందని చెప్పి అంచనా వేస్తున్నారు. జిఏడి టవర్స్ 1045 కోట్లు, 1045 కోట్ల రూపాయలకే కాంట్రాక్టు ఎన్సీసీ దక్కించుకుంది, అంటే ఇంక్లూడింగ్ జిఎస్టీతో కలిపి. కానీ ఇదే పనులు, సేమ్ పనులు 2018లో ఇదే సంస్థ 554 కోట్లకే దక్కించుకుంది, అంతే దాదాపు సగం. టవర్ 1, 2 పనులు 1762 కోట్లకి షాపూర్జీ పాల్వంజీ అనే సంస్థ దక్కించుకుంది. ఇదే పనులు 2018లో 932 కోట్లు, అంటే దాదాపు సగం ధరకి, సగం కంటే కొంచెం ఎక్కువ. టవర్ 3, 4 1545 కోట్లకి ఎల్ఎన్టీ సంస్థ దక్కించుకుంది. 2018లో ఇదే పనులు 3, 4 టవర్లే 784 కోట్ల కంటే దాదాపు సగం. సో 2018లో ఏ ఏ పనులైతే ఏ ఏ కంపెనీలకైతే కేటాయించారో అదే కంపెనీలకి రెట్టింపు రెట్టింపు ధరలకి అవి కాంట్రాక్టులు తగ్గించుకుంటున్నాయి. ఇందులో పెద్ద ఎత్తున అవినీతి జరుగుతుందని వాళ్ళు ఆరోపిస్తున్నారు. ప్రధానంగా అమరావతికి సంబంధించి ఎవరు ఏం మాట్లాడాలనకూడదు, మాట్లాడితే వాడు ఆంధ్రప్రదేశానికి ద్రోహం చేసినట్టు అవుతుంది, రాజధాని మీకు అక్కర్లేదా అని చెప్పి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ అభిమానులు కానీ తీవ్రంగా విమర్శిస్తారు. కానీ ఇది ప్రజల సొమ్ము కనుక పారదర్శకంగా ఉండటం చాలా అవసరం. దీని మీద ఎప్పటికప్పుడు కూడా వాళ్ళ విమర్శలకు సమాధానంగా వీళ్ళు శ్వేతపత్రం లాంటిది విడుదల చేసి లేదా ప్రెస్ మీట్ పెట్టి దీని వివరాలు చెప్తే చాలా బాగుంటుంది.